Hi guys, welcome back to my channel. ఈ వ్లాగ్ ఏంటి అనేది మీకు ఆల్రెడీ ఐడియా ఉంది కదా. నా ఉండాలి తద్ది ఫుల్ వ్లాగ్ అనమాట. ఇది ఉండాలి తద్ది ముందు రోజు. సో తద్దికి కంపల్సరీగా పెట్టుకోవాల్సింది గోరింటాకు. మా ఇంటి దగ్గర ఆల్రెడీ చెట్టు ఉంది కదా, గోరింటాకు అయితే కోసేసుకుని గోరింటాకు పెట్టేసుకుంటున్నాను. నేను పెట్టుకోవడమే కాదు, ఉండ్రాళ్ళ తద్ది అంటే 5 మెంబర్స్ ఉంటారనమాట. ఆ 5 మెంబర్స్కి కూడా మేము కోసి గోరింటాకు అనేది పంపించాల్సి ఉంటుంది. అందులో పేరెంటాల్లో 4 మెంబర్స్ మా చుట్టాలే, 1 పర్సన్ మా ఇంటి వెనకాల అక్క అనమాట. సో వీళ్ళందరికీ గోరింటాకు అయితే పంపించేసాము. ఇవి మా బావగారు తెచ్చారనమాట. అంటే అత్తయ్య వాళ్ళ సైడ్ నుంచి ఇవన్నీ కూడా తీసుకురావాల్సి ఉంటుంది. ప్లేట్స్ ఏమో వాయనం ఇవ్వడానికి, చిన్న ప్లేట్స్ ఇంకా గిన్నెలు వచ్చేసి గోరింటాకు, ఇంకా పసుపు, కుంకుమ, సున్నిపిండి, కుంకుడుకాయలు ఇవన్నీ వేసి ఇవ్వాలన్నమాట పేరెంటాలందరికీ. అందుకే ఇవన్నీ తీసుకొచ్చారు. వాయనం ఇచ్చేటప్పుడు బ్లౌజ్ పీస్, ఇంకా ఫ్రూట్స్, స్వీట్స్ ఇవన్నీ ఉండాలి. అందుకే ఇవన్నీ కూడా మా బావగారు తెచ్చారనమాట. ఇంకా తర్వాత నేను పేరెంటాలందరూ గోరింటాకు పెట్టుకునేటప్పటికి చేతులు పెట్టేసుకున్నా కదా ఆల్రెడీ, ఇంకా కాలుకి కూడా పెట్టుకోవాలన్నారు, బోడి కాలు ఉండకూడదు అన్నారని చెప్పి కాలు కూడా ఫస్ట్ టైం గోరింటాకు పెట్టుకున్నా. ఇంకా పేరెంట్ వాళ్ళందరూ కూర్చుని వాళ్ళు కూడా గోరింటాకు పెట్టేసుకున్నారు అనమాట. ఇంకా నైట్ పడుకుని పోయాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ 4కి లేచామన్నమాట. 4కి లేచి మనం భోజనం చేయాల్సి ఉంటుంది. నాకు తెలిసి చాలా మందికి ఐడియా ఉండొచ్చు, కొంతమందికి ఐడియా ఉండకపోవచ్చు. ఎర్లీ మార్నింగ్ భోజనం చేసి ఉపవాసం ఉండాలి, పరగడుపున ఉండకూడదు అనమాట. అది కూడా వెలుగొచ్చే లోపే తినేయాలి. ఇంకా 4కి లేచి స్నానం చేసి రెడీ అయిపోయాము. ఇంకా పేరెంటాల మధ్యలో కూర్చొని తినాలన్నమాట. నేను మొత్తం 5గురు పేరెంటాలు, ఇంకా మా అమ్మ అంటే తల్లి కూడా ఉండాలి, 5గురు కాకుండా అమ్మ అనమాట. ఇంకా మా జ్యోతి కూడా వచ్చింది, తను కూడా ఉండాలి తద్ది ఉండడానికి. ఇంకా అందరం కలిపి మంచిగా భోజనం చేసేస్తున్నాము. ఈ భోజనం ఐటమ్స్లో మెయిన్ ఐటమ్ వచ్చేసి గోంగూర పచ్చడి. ఖచ్చితంగా తద్ది అంటే గోంగూర పచ్చడి, గోరింటాకు రెండు ఉండాలి. ఇంకా అందరూ తిన్నాక ఆకులు నేనే తీయాలన్నమాట పేరెంటాల్వి. సో అందుకే ఆకులు కూడా తీసేస్తున్నాను. ఇంకా భోజనాలు హడావిడి అయిపోయాక ఇంకా తెల్లవారు అయిపోయింది. ఇంకా 5:30 అయ్యేటప్పటికి వెలుగు వచ్చేసింది అనమాట. ఇంకా వంటలు మొదలు పెట్టాలి కదా, అందుకే గ్యాస్ తీసి గ్యాస్కి బొట్లు పెట్టేసి ఇంకా వంట అనేది స్టార్ట్ చేసేసారు 6 ఆ టైం. మార్నింగే కదా భోజనం చేస్తారు, మళ్ళీ ఏం వంటలు అని అనుకుంటున్నారా? ఇవి ఆ వంటలు కాదండి, దేవుడి దగ్గర కోసం ప్రసాదాలు వండుతున్నారు. ఇంకా వాయనం కూడా ఇవ్వాలి కదా. వంటలు ఏంటంటే ఒకటి పాల తాలికలు అంటారు కదా ఆరిది, ఇంకా కుడియాలు, ఈ రెండు మెయిన్. ఉండ్రాల తద్దికి ఇవే ఉండాలి. అట్ల తద్ది అంటే అట్లు వండుతారనమాట. సో ఇక్కడ దానికోసమే వండుతున్నారు. నార్మల్ తద్ది ఆల్రెడీ తీర్చేసిన తర్వాత, అంటే పెళ్ళైన ఫస్ట్ టైం కాకుండా తర్వాత తర్వాత అయితే ఇంత అమౌంట్ అవసరం లేదు. కొద్ది కొద్దిగా దేవుడి దగ్గర మాత్రం చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నాకు పెళ్ళైన ఫస్ట్ తద్ది కాబట్టి వాయనాలు తీర్చడం, అందుకే ఇంత ఎక్కువ క్వాంటిటీ వండుతున్నారనమాట. సో ఫస్ట్ అయితే రెండిటికి సేమ్ పిండి అయితే ఉక్కబెట్టేసి కొన్ని తాలికలు చేస్తారు, కొన్ని ఏమో ఉండ్రాలు చేస్తారనమాట. ఇలా ఉండ్రాలు చేసిన తర్వాత వీటిని మళ్ళీ ఉడకబెడతారంట. చాలా ప్రాసెస్ ఉంది దీనికి. అంత ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేస్తే మాకు మొత్తం అంతా ఈవినింగ్ పార్ట్కి అయింది టైం. వాళ్ళేమో తాలికలు చేస్తున్నారు, ఇక్కడేమో వీళ్ళు ఉండ్రాలు చేస్తున్నారనమాట. ఫస్ట్ అయితే పిండిని బాగా చపాతీ పిండి ఎలా కలుపుతామో ఇలా ఉక్కబెట్టిన పిండిని ఇలా కలపాలంట. ఇలా కలుపుతూ ఒకరు ఉండ్రాలు చేస్తున్నారు. ఇంకా మా అత్త వచ్చేసేమో పాల తాలికలు వండడానికి ఫస్ట్ బేస్ ప్రిపేర్ చేయాలి కదా, అంటే బెల్లం వేసి పాకం పట్టాలి కదా, అది చేస్తున్నారనమాట.
నేనైతే ఏమి చేయకుండా అటు ఇటు తిరిగి అందరికీ వీడియోలు తీసుకుంటూ కూర్చున్నాను. ఇంకా ఉపవాసం కదా, నువ్వేం చేస్తావులని నన్ను పక్కన కూర్చోమన్నారు. ఇంకా అందుకే నేను కూర్చుని మంచిగా వీడియోస్ తీసుకున్నాను. ఇంకా చేసిన తాలికలన్నీ కూడా ఈ బెల్లం పాకం ఏదైతే పెట్టారో అందులో వేసేసారు. నాకు తెలిసి ఈ వంటకం అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. మ్యాక్సిమం అన్ని పూజలకి చేసుకుంటారు, వరలక్ష్మి వ్రతానికి, వినాయక చవితికి, అన్నిటికీ చేసుకుంటారు. ఇంకా ఆ పని అయిపోయాక కుడియాలు కూడా చేసేసాక కుడియాల పైన మనం జ్యోతి పెట్టాల్సి ఉంటుంది. అది కూడా ఈ పిండితోనే చేయాలి. ఇందులో ఆయిల్ వేసి ఒత్తి వెలిగించి ఇవ్వాలన్నమాట పేరెంటాలకి. అందుకే అందరూ కలిపి ఇన్ని జ్యోతులు చేస్తున్నారు. ఒక్క మనిషికి ఒక్కొక్కటి కాదు, దేవుడి దగ్గర మనం రెండు పెట్టాలి. అలానే వాయనాలు ఇచ్చే వాళ్ళకి మళ్ళీ విడిగా ఇంకొక జ్యోతులు ఉండాలి. సో చాలా ఎక్కువ ఉండ్రాళ్ళు అయితే చేయాల్సి ఉంటుంది ఇప్పుడు. అందుకే అంతమంది కలిపి చేస్తున్నారనమాట. ఓ పక్కన వంటలు ప్రసాదాలు కంప్లీట్ అయిపోయేటప్పటికి మళ్ళీ ఇంకా దేవుడి దగ్గర మనం తోరాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలి కదా. అందుకే ఒక పక్క నుంచి తోరాలు కూడా వేస్తున్నారనమాట. మెడలోకి అలాగే చేతికి ఉండాలి. అలానే పసుపు ఉండలు కూడా చుట్టడానికి దానికి కూడా తోరాలు ఉండాలన్నమాట. పర్సన్కి మనకి మెడలోని చేతికి వేసుకుంటాం కదా, అలానే మెడలోకి చేతికి మనకే కాకుండా మన తరపున గౌరీదేవికి కూడా ఉండాలి. అంటే మనిషికి వచ్చేసి 4 ఉండాలన్నమాట. అందుకే ఇన్ని ఎక్కువ ఉన్నాయి. ఇవి చేతికి కట్టుకునే వాటికి ఇది ఉండాలి తద్ది కాబట్టి 5 ముడులు ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ప్రతి ముడికి ఏదో ఒకటి పత్రి కానీ పువ్వు కానీ పెట్టి ఇలా ముడి వేసుకుని పెట్టుకోవాలి. ఇంకా వాళ్ళు ఒక పక్క పనులు చేస్తున్నారు కదా అని చెప్పి నేను తమలపాకులు కోయడానికి వెళ్ళా. ఎక్కడికో కాదండి, మా ఇంటి దగ్గర తమలపాకు పాదు కూడా ఉంది. మొత్తం ఇక్కడ మా ప్లేస్లో మిడిల్లో ఉంటుంది అనమాట తీగలాగా. దానికి ఇలా మేము ఒక పక్కన చిన్న తమలపాకు వేస్తే మొత్తం ఇదంతా కూడా అల్లుకుపోయింది. ఇంకా ఇంటి దగ్గర ఉంటుంది కాబట్టి ఏ పూజకైనా మేము తమలపాకులు మా ఇంటి దగ్గరే కోసుకుంటాము, బయట కొనుక్కోమన్నమాట. మా ఇంటి దగ్గర నుంచే చాలా మంది పట్టుకెళ్తూ ఉంటారు. భవానీ మాల, స్వామి మాల వేసుకున్నప్పుడు ప్రతిరోజు పూజకు కావాలి కదా, అలా వచ్చి మా ఇంటి దగ్గర నుంచి పట్టుకెళ్తూ ఉంటారు. అది ఎంతమంది కోసుకుంటే అంత ఎక్కువ పెద్దగా అవుతుంది. సో అలా ఎవరికైనా యూస్ అయితే హ్యాపీయే కదండి. ఇంకా తమలపాకులు కోసాక చివరి ముచ్చుకులు ఉంటాయి కదా, అవి కూడా తీసేసాము. ఇంకా దేవుడి దగ్గర ప్రసాదాలు వండేసారనమాట. నైట్ టిఫిన్ చేయడానికి అని చెప్పి మజ్జిగ పునుకులు వేస్తున్నారు. దాని తర్వాత ఇంకా పసుపుండు పంచిపెట్టాల్సి ఉంటుంది. మెయిన్ తద్ది వాయనం మనం తాంబూలం ఇస్తాం కదా, అందులో పసుపు ఉండ ఉండాలి. దాంట్లో కూడా 5 పేటలు దారం పెట్టి మధ్యలో పసుపుండలు చేయాలన్నమాట. అవి కూడా మా అమ్మ వాళ్ళు చేసేస్తున్నారు. ఈ లోపు నన్ను వెళ్ళి పత్రి కోసుకురమ్మన్నారు అనమాట. మ్యాక్సిమం అన్ని పత్రులు మా ఇంట్లోనే ఉంటాయి.
పత్రి.
కాయలతో ఉండగా కొయ్యమని చెప్పారనమాట మా అమ్మగారు. ఫస్ట్ అయితే సీతాబలక్కాయ ఉన్న పత్రి కోసేసాను. ఇది కిందకే ఉంటుంది కాబట్టి ఈజీగా కోసేసా. అండ్ అలానే మా ఇంటి దగ్గర సపోటా చెట్టు కూడా ఉంది. సపోటా కాయ ఉండేలాగా కూడా నేను ఒక కొమ్మ అయితే విరిచేసాను అనమాట. మీకు ఆల్రెడీ సీతాబలకాయ చెట్టు చూపించాను కదా, ఈ చెట్టు చూపించలేదు. మా దగ్గర సపోటా చెట్టు కూడా ఉంది. ఇంకా జామ చెట్టు కూడా ఉంది. జామకాయ మెయిన్ కదా పత్రి అనేది. అదేమో పైకి ఉన్నాయి, కాయలు ఉన్న పత్రి అంతా పైకి ఉంది, కిందంతా నార్మల్ కొమ్మలు ఉన్నాయి. కానీ కాయ ఉన్నదే కావాలన్నారని చెప్పి నేను ఇంకా కర్ర పెట్టి సాహసం చేసి దాన్ని కోయడానికి అయితే చాలా ట్రై చేశాను. చాలాసేపు అయితే రాలేదు, కొట్టాను కానీ రాలేదు. మా అమ్మ తిట్టారు, కొడితే కాయలు రాలిపోతే ఎందుకు కొడుతున్నావు అని అన్నారు. ఇంకా కర్ర పెట్టి దానికి డొంకిని కట్టి లాగి లాగి ఆఖరికైతే ఏదోలాగైతే సాధించేశాను కాయ ఉండేలాగా.
ఇలా మనకు కావాల్సినవన్నీ మన ఇంట్లోనే కోసుకుంటూ ఉంటే మంచి హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా అవన్నీ కోసేసి పత్రి దగ్గర అయితే పెట్టేశాను. ఇంకా అవన్నీ సర్దేస్తున్నారనమాట. ఇంకా ఇందాక ఆరదొండేశారు కదా, అది ప్లేట్లలో సర్దేస్తున్నారు. ఈ ప్లేట్లో వేసిందంతా కూడా మనము పేరెంటాలకి ఇవ్వాలన్నమాట. 5గురు పేరెంటాలు అండ్ ఇంకొకటి వచ్చేసి మా అమ్మగారికి, మొత్తం 6గురికి అన్నట్టు. ఇలా ఎక్కువ ఆరదీసి దానిపైన మనం ఇందాక తయారు చేసాం కదా కుడియాలు, అవి దీనిపైన పెట్టాల్సి ఉంటుందన్నమాట. ఇవి అండి ఇందాక మీకు ఆల్రెడీ ప్రాసెస్ చేయడమే చూపించాను కదా, చేసిన తర్వాత చూపించలేదు కదా. ఇవే కుడియాలు చేశారు. ఇక్కడ జ్యోతిలో ఎందుకు కుడియం పెట్టారంటే అలా చేసి వదిలేస్తే మనం ఉక్కబెట్టిన పిండి కాబట్టి అది విడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే అది విడిపోకుండా మధ్యలో ఇలా ఉండ్రం పెట్టి పక్కన పెడతారనమాట. సో టోటల్గా ఈ సెట్స్ అనేవి రెడీ అయిపోయాయి. 5 ఉండ్రాలు పెట్టి దానిపైన జ్యోతి పెడతారు. ఇంకా అవన్నీ లోపల పెట్టేశారనమాట. దేవుడి గదిలో కాకుండా మా ఇంకో గది ఉంది కదా, అందులో పెట్టాము. ఎందుకంటే మా చిన్న దేవుడి గది, అందుకే ఇంకా పక్క గదిలో మొత్తం మంచం అంతా తీసేసి ఇలా అయితే పెట్టేసుకున్నాము. ఇంకా తాంబూలాలన్నీ రెడీ చేసేసారు. ఇంకా దేవుడి దగ్గర కూడా మా అమ్మ పీట పసుపు రాసేసి ముగ్గులు పెట్టేసి ఇంకా దేవుడి దగ్గర అన్నీ సర్దేశారు, పత్రులన్నీ పెట్టేశారు. ఇందాక చిన్న చిన్నవి చేశారు కదా, అవి దేవుడి దగ్గరికి ఇవి అన్నమాట. ఎందుకు ఇన్ని పెట్టారంటే నాకు 2, జ్యోతి ఉంది కదా దానికి 2, ఇంకొక అక్కకి 2, మిగిలిన 6 పేరెంటాలకి అనమాట. ఇంకా అంతా అయ్యేటప్పటికి 3 అయింది. ఇంకా బ్రష్ చేసి రెడీ అవుదాం అనేటప్పటికి ఫుల్ వర్షం వచ్చేసింది అనమాట. చాలా పెద్ద వర్షం వచ్చింది. తద్దంటే ఖచ్చితంగా వర్షం వస్తుంది. ఇంకా వర్షం వస్తుంది కదా అని చెప్పి తగ్గితే బూర్లేస్తానని మా అమ్మ అనుకున్నారు. అలానే తగ్గిపోయి నేను బ్రష్ చేసేసి స్నానం చేసేసా.
ఇంకేంది?
తద్దికి ఖచ్చితంగా పెళ్లి పట్టు చీరే కట్టుకోవాలి. ఈ దద్దికే కాదు, మళ్ళీ మాకు అట్ల తద్ది ఉంది, అట్ల తద్దికి కూడా మళ్ళీ ఇదే చీర కట్టుకోవాలి. మళ్ళీ ఎందుకు కట్టుకున్నారని అడగొద్దు, ఇదే చీర కట్టుకోవాలి అంట. పెళ్లి చీరతోనే మనం తద్దులు అనేవి తీర్చుకోవాలంట. సో అందుకే ఈ చీర కట్టుకుని అయితే రెడీ అయిపోయాయి. దీనికి సంబంధించిన get ready with me already ఉంది, కావాలంటే చూడండి. ఇందాక చెప్పాను కదా బూర్లు ఎగరేస్తారని చెప్పి, అదే ప్రాసెస్ ఇక్కడ జరుగుతుంది. నా ఎంగేజ్మెంట్కి వేశారు, మళ్ళీ ఇప్పుడు కూడా వేస్తున్నారు. ఇక్కడ ఓన్ వాయిస్తో వినండి గైస్.
చేతులు కట్టుకుని చూస్తున్నాడు వెళ్ళు.
తీయక్క వీడియో బుజ్జాము.
ఏంటి ఏమే ఇదిగో. ఆగండి అందరూ రండి నువ్వే. అలాగే.
వాళ్ళ అమ్మకే దొరుకుతాను నేను.
ఏం ఇచ్చారు?
మంచం కింద ఉంది.
ఇది వాందేవుడా, మేము ఇంటికి చేరే వరకు వాందేవుడా. ఓకేనా?
అక్క అది వాయిస్ పెట్టు,
గట్టిగా చెప్తున్నాను, గట్టిగా చెప్తాను.
అదే.
పైకి చూసి చెప్పాలి, కింద చూసి చెప్పకూడదు.
వాయిస్ పెడతంటే.
ఉండు.
Ready ready ready.
మూడు.
చూసారు కదా, ఇలా సరదా సరదాగా అయిపోయింది. మంచిగా వర్షం కూడా తగ్గిపోయింది, అందరూ వచ్చేసారు. పంతులు గారు కూడా వచ్చేసారు అనమాట. ఇంకా పూజ మొదలు పెట్టేయాలి. ఉండాల తద్ది ఎప్పుడు కూడా 6 దాటిన తర్వాతే మొదలు పెట్టాలంటే ఇంకా అప్పటికే 6:10 అలా ఆ టైంకి వచ్చారనమాట పంతులు గారు. ఇంకా పూజ స్టార్ట్ చేసేయడానికి కూర్చోమని అంటున్నారు. పీట వేసేసి పీట మీద కూర్చోమంటున్నారు అనమాట. నేను పెట్టిన వీడియోకు చాలా మంది అడిగింది ఏంటంటే అసలు ఉండాల తద్ది అంటే ఏంటి, ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారని కామెంట్ చేశారు. అందుకే నేను ఇక్కడ నా వాయిస్ కాకుండా మంత్రాలు, పూజ విధానం మొత్తం అంతా ఎడిట్ చేయకుండా యాజ్ it is అలా రాగానే పెట్టాను. సో that చాలామంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారు, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్పి అలానే పెడుతున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కంప్లీట్గా చూడండి, లేదు అని అంటే స్కిప్ చేసేయండి. ఇక్కడ పేరెంటాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మళ్ళీ నాకు తాంబూలం పెట్టి కూర్చోబెట్టారు కదా, మళ్ళీ అందరూ అక్షంతలు వేసి దీవిస్తున్నారనమాట. అండ్ అలానే ఈ ఉండాల తద్దికి సంబంధించిన ఒక కథ ఉంటుంది. ఫస్ట్ గణపతి పూజ, గౌరీ పూజ అయిపోయాక కథ చెప్తారు. ఆ కథ నేను పెట్టాను వీడియోలో, మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే కథ అంతా వినండి మంచిగా. మా అక్క వాళ్ళు కనిపించట్లేదని మళ్ళీ ఎవరైనా కమెంట్ చేయొచ్చు. మా అక్క కుదరలేదనమాట. అంటే మా వద్దుకి జషుకి క్వార్టర్లీ ఎగ్జామ్స్ జరుగుతున్నాయంటే ఎగ్జామ్స్లో మానిపిస్తే వాళ్ళ స్కూల్ అసలు ఒప్పుకోరు, ఇంకా అందుకే రాలేదు, ఉపవాసం ఉండిపోయింది. అట్ల తద్దికి సేమ్ మళ్ళీ ఇప్పుడు ఏదైతే తద్ది ప్రాసెస్ ఉందో అది మళ్ళీ మా అక్క వెలిగించుకుంటుందన్నమాట. ఒకవేళ కుదరకపోతే అలా కూడా చేయొచ్చు, ఉండాల తద్ది ఉపవాసం ఉండిపోయి అట్ల తద్దికి రెండు కలిపి వెలిగించుకోవచ్చు అనమాట. ఒకవేళ ఉండాల తద్ది రోజు మనకి ఏమైనా పీరియడ్స్ అట్లా వచ్చి కుదరలేదు అని అనుకుంటే కనుక మనకి దసరాలో తదియాలో కూడా ఉపవాసం ఉండొచ్చు. అది కూడా ఉండాల తద్ది ఉపవాసం లెక్కే వస్తుందంట. అలా ఆప్షన్ కూడా ఉంది.
ఇలా
తద్దులు తీర్చేటప్పుడు ఫస్ట్ టైం హస్బెండ్ కూడా ఉండాలి, కానీ మా హస్బెండ్కి కుదరలేదు, లీవ్స్ దొరకలేదు అనమాట. అందుకే ఇంకా అట్ల తద్దికి వస్తానన్నారు. ఇంకా అట్ల తద్దికి మా హస్బెండ్ ఇంకా మా ఆడపడుచు కూడా వస్తారనమాట. ఇంకా అప్పుడు ఇంకా బాగుంటుంది. ఇక్కడైతే పోస్ట్ స్టార్ట్ అయిపోయింది గైస్. ఇంకా నేను నార్మల్ వాయిస్తోనే పెట్టేస్తా, మీకు మంచిగా అన్నీ అర్థమవుతాయి.
సమయే ఆదౌ నిర్విఘ్న పరిసమాప్తి సిద్ధ్యర్థం మహాగణపతి దేవత పూజాంచ కరిష్యే. నీళ్ళు ముట్టుకోవాలి, ఉంగరం నీళ్ళు ముట్టుకో. మహాగణపతి పూజాం కరిష్యే. విఘ్నేశ్వర చెవిలగా ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్ నోతిభిస్సిద్ధాతం మహాగణాధిపతయే నమః. కామయోపస్థాన ఊర్జే దదాత మహేరణా చక్రతే యోపసతమోరస్తస్య భాజే తేనః వసుదేవ మాతరః తస్మారంగమామోయ సక్షయాయన యజ్ఞోపేతార్థమత్రే పూజయామి. గంధం తీసుకో. ఓం గంధద్వారాంధరాదర్శాం నిత్యపుష్టాంగ పుష్పంతో గంధం తీసుకుని గంధం వేయి. ఓం గంధద్వారాంధరాదర్శాం నిత్యపుష్టాంగ రిషిణీం ఈశ్వరేకం సర్వభూతానాం తామోపహృతం మహాగణాధిపతయే నమః. అలంకరణార్థం మూడు సార్లు వేయాలి. మహాగణాధిపతయే నమః. అలంకరణార్థం దివ్యశ్రీ చంద్రదోర్పయామి. ఆదినేతే ప్రాణేతోర్వారోహంత పుష్పణే అక్షత పూజ. ఆదినేతే ప్రాణేతోర్వారోహంత పుష్పణే అదాచ పునరీకాణ సమితిస్పృహామి.
అంతే. ఆవుతో విడుసు బెల్లం ముక్క మీద మీద నీళ్ళు. ఓం భర్భవస్వః సత్సురన్యమర్గో దేవశ్రీమే ధియోజోన ప్రచోదయాతు అతంత్రాదిత్యేన వధించామి అమృతవస్తు అమృతోపతమే సదా శ్రేయస్సు సమస్త సన్మంగళాని భవంతు నిత్యశ్రేయస్సు నిత్యమంగళాని భవంతు. మహాగణాధిపతి నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనం తేర్మన్యాభ్యో శివలోకం సగతే ఇలా నడిచి కర్పూర నీరాజనం సమర్పయామి. కలకదుగలగా కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనంతరం శుద్ధ కలకదుగల పేరంటాడు. కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. నమస్కార పీఠం కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనంతరం వచ్చేసింది. నీరాజనంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. అక్షరం చేసి దండం పెట్టుకో. సుముఖస్య గణితస్య కపిలవ గజకర్ణిక మహాగణాధిపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. గణాధిపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. గణాధిపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. దండం పెట్టుకో. ఓం సహస్రప్రమాదేవి శతమూలాశ్లాగ్ర సర్వకమర్తమయ పాపం దోర్వాస ప్రాణి భీం పలు పరిమితమిధాస్థానం ప్రవేదయామి అంటే శోభనాబ్దే క్షేమాయ పునరాగమనాయ చ. ఏమో అత్త చీరను పంపించారా అట్లా పంపించుకుంటారు మళ్ళా చూడండి. ఓం శ్రీ మహాగణాధిపతి దండం పెట్టుకోలేక మమాను ఉపాధులక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీతోసభే శోభమూర్తే శ్రీ వసతి సూర్యకుమార్ నామదేవతి శ్రుత్యాః కుటేలగోత్రస్యాః సూర్యకుమార్ నామదేవత్యాః ఆయుష్యావృద్ధి శ్రీ పరమే అది ఎటువంటి తీసేయాలి ఒక సెకండ్. ఉపాంగౌరీ దండం పెట్టుకో. లోపాగ్రాపయామి దేవనిర్దయామి లోపరిపాన్ ఆచమనం సమర్పయామి. ఉపాంగ గౌరీ దేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి. ఉపాంగ గౌరీ దేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి. ప్రసాదం శిరసా గృహ్ణామి. అది చేతి కట్టుకో తర్వాత మెడ పట్టుకో. నక్షత్రద్రష్టం తిష్టభోసోరుమగ్రవీరం లసోమేన పంచరసేన మధ్యమతం వాతేన సగరేణ రక్ష. నక్షత్రద్రష్టం తిష్టభోసోరుమగ్రవీరం లసోమేన మధ్యమతం వాతేన సగరేణ రక్ష. నక్షత్రద్రష్టం తిష్టభోసోరుమగ్రవీరం లసోమేన పంచరసేన మధ్యమతోమేన పంచదశేన మధ్యమతం వాతేన సగరేణ రక్ష. అక్షరం తీసుకో. అప్పుడు రాలేదు కదా నాకు. అట్లా ఒక చెప్తా కూర్చుని మాట్లాడుకున్న. పూర్వం కూడా రాజుగారు ఉండేవారు. అయితే ఆ ఊళ్ళో రాజుగారు భార్య, ఆ ఊళ్ళో మంత్రి గారు భార్య ఎంతో స్నేహంగా ఉండేవారు. అయితే ఆ రాజుగారికి ఇద్దరు భార్యలు. అయితే చిన్న భార్య, పెద్ద భార్య, మంత్రి గారి భార్య ఎంతో స్నేహంగా ఉండేవారు. చిన్న భార్య అంత వీరితో కలిసి కాదు, వాడు వేరుగా ఉండేది, వీరితో కలిసి కాదు. అయితే ఏ పూజ వచ్చినా ఏ నో వచ్చినా రాజుగారి భార్య, మంత్రి గారి భార్య ఎంతో స్నేహంగా కలిసి చేసేవారు పూజ. అయితే వీడు పూజ చేసినప్పుడు ఈ రాజుగారి చిన్న భార్య వీళ్ళ మీద పోటీ అన్నట్టుగా చేసేది తప్ప శ్రద్ధగా చేసేది కాదు పూజ. ఈ రాజుగారి చిన్న భార్య. అయితే ఇలా కొన్నాళ్ళు గడిచేటప్పటికల్లా ఇలా ఉండాలి నో వచ్చింది. అయితే రాజుగారు మంత్రి గారు లాగేసి, మంత్రి గారు రాజుగారు పెద్దవారు ఏమో ఉండాలి నోవు పెట్టింది. ఆవిడకి ఏం కావాలి సామాన్ కావాల్సిన సామాన్ చూసి సర్దని చెప్పి పురమాయించాడు మంత్రి గారు. అయితే మంత్రి గారు రాణిగారి వచ్చి, ఏమ్మా మీకు కావాల్సిన సామాన్ ఏంటని అడిగాడు మంత్రి గారు. అయితే నాకు పసుపు కుంకుమ కావాలి, ఆకు వక్క కావాలి అంటూ మొత్తం పూజ కావాల్సిన సామాన్లు చెప్పింది రాజుగారు పెద్దవారి. ఆవిడకి కావాల్సిన సామాన్ ఆవిడకి సమకూర్చాడు. తన భార్య దగ్గరికి వెళ్ళాడు. నీకు ఏం సామాన్ కావాలి ఏంటని అడిగాడు. నాకు పసుపు కుంకుమ కావాలి, ఆకు వక్క కావాలి అంటూ ఆ కావాల్సిన సామాన్ ఆవిడ చెప్పింది మంత్రి గారు భార్య. అయితే ఆ కావాల్సిన సామాన్ ఆవిడకి పురమాయించాడు. అయితే రాజు గారు మళ్ళీ మంత్రి గారు కాకేసి చిన్న భార్య గారు కూడా నోవు పెట్టాడు. ఆవిడ కూడా కావాల్సిన సామాన్లు చూడండి అని చెప్పి మళ్ళీ పురమాయించాడు. అయితే మంత్రి గారు చిన్న భార్య దగ్గరికి వచ్చాడు. నీకు కావాల్సిన పూజ కావాల్సిన సామాన్లు ఏంటమ్మా అని అడిగాడు చిన్న భార్య. అదే నాకు పసుపు గుసుపు కావాలి, కుంకుమ గింకం కావాలి, ఆకు గిక్క కావాలి వంకగా సమాధానం చెప్పింది చిన్న భార్య.
అయితే ఆవిడ అడిగిన సామాను కూడా ఆవిడకి ఇచ్చేసాడు మంత్రి గారు. ఇలా కొన్నాళ్ళు వచ్చేవాడు రాజుగారి భార్య కాలం చేసింది, మంత్రి గారి భార్య కాలం చేసింది, రాజుగారి చిన్న భార్య కాలం చేసింది, ముగ్గురు కూడా చనిపోయారు. అయితే ముగ్గురు కూడా యమధర్మరాజు గారు ప్రవేశపెట్టారు వీళ్ళ ముగ్గురిని. అయితే యమధర్మరాజు ఏమన్నాడు, చిత్రగుప్తుని వీళ్ళు చేసి పుణ్యం ఎంత ఉందో పాపం ఎంత ఉందో విచారించండి అన్నాడు. అయితే చిత్రగుప్తుడు ఏమన్నాడు, రాజుగారి భార్య చేసింది, మంత్రి గారి భార్య చేసింది పుణ్యం ఎక్కువ ఉంది, రాజుగారి చిన్న భార్య చేసింది అంటే పుణ్యం అంతగా లేదు, అని చెప్పి ఆవిడకి స్వర్గానికి ప్రవేశం ఆవిడకి లేదు, వీళ్ళ స్వర్గాన్ని పంపొచ్చు అని చెప్పి చిత్రగుప్తుడు అన్నాడు. అంటే రాజు చిన్న భార్య ఏమంటే, అదైతే వాళ్ళు ఏ పూజ చేశారు నేను అదే పూజ చేశాను కదా, వాళ్ళు ఏ నోను వచ్చారు నేను అది నోను వచ్చాను, వాళ్ళకి స్వర్గం అయితే నాకు నరకం అయితే అన్యాయం కదా అని చెప్పింది రాజా చిన్న భార్య. అయితే చిత్రగుప్తుడు ఏమన్నాడంటే, వాళ్ళు చేసింది పుణ్యం నువ్వు చేసి పాపం ఎందుకంటే ఆడవాళ్ళకి ఎంతో ముఖ్యమైన నోము ఉండాలి నోము, ఆ మంత్రి గారి దగ్గరికి వచ్చి నువ్వు ఉండాలి నోముకి కావాల్సిన సామాన్లు ఏంటంటే నువ్వు ఏ సామాన్లు చెప్పు, పసుపు కావాలి తీసుకోవాలి, కుంకుమ కావాలి, ఇంకా కావాలంటే తీసుకొచ్చి మాట్లాడు నువ్వు. కాబట్టి వాళ్ళు చేసిన పూజ ఫలించినట్టు నువ్వు చేసిన పూజ ఫలించలేదు సుమా, అందుకని నువ్వు చేసిన దాంట్లో పుణ్యం అంతా లేదు కాబట్టి నీకు స్వర్గానికి ప్రవేశం నీకు లేదు సుమా అని చెప్పారు చిత్రగుప్తుడు. అయితే మరి నాకైతే నా తప్పు నాకు మార్గం ఉందా లేదా ఏంటని అడిగింది రాజా చిన్నవారి. అయితే అదే జన్మలో కల్లా మానవ జన్మ ఉత్తమం కాబట్టి మళ్ళా నువ్వు మానవకాంతగా జన్మించినప్పుడే నీకు అవకాశం ఉంది, ఈ లోపల నీకు అవకాశం లేదు, ఈ లోపల నన్ను నరకంలో ఉండవలసిందే అని చెప్పి చిత్రగుప్తుడు నరకం పంపించాడు, వెంటనే స్వర్గం పంపించాడు. అయితే 7 జన్మల తర్వాత ఈ రాజా చిన్నభార్య 8వ జన్మలో మనం మళ్ళీ మానవకాంతగా జన్మ ఎత్తి మళ్ళీ ఉండాల్సిన నోము పెట్టి కథ చెప్పుకుని నోము పూజ చేసింది. నోము పూజ చేసుకుని రాజుగారి పెద్ద భార్య మంత్రి గారి భార్యతో పాటు ఆవిడ కూడా స్వర్గానికి వెళ్ళిందనమాట. అది కదా చేతిలో లక్షలు కలగదు బాగా చేతిలో లక్షలు కలగదు 2 లక్షలు గౌరీదేవి చేసి అంతే అంతే. కుర్చీ పైకి వచ్చి చెప్పు. అత్తదండనా, మామదండనా, పురుషదండనా, పుత్రదండనా కలిగి యమదండన రాసదండన ఎన్నటికి వద్దు, స్వర్గానికి వెళ్ళినా సవతి పోరు వద్దు. మళ్ళీ అడిచే పైకి వచ్చి చెప్పు. అత్తదండన, మామదండన, పురుషదండన, పుత్రదండన కలిగి యమదండన రాసదండన ఎన్నటికి వద్దు, స్వర్గానికి వెళ్ళినా సవతి పోరు వద్దు. మళ్ళీ కుర్చీ పైకి వచ్చి చెప్పు. అత్తదండన, మామదండన, పురుషదండన, పుత్రదండన కలిగి యమదండన రాసదండన ఎన్నటికి వద్దు, స్వర్గానికి వెళ్ళినా సవతి పోరు వద్దు. మూడు కదా పక్కన పెట్టు. ఏమరి కవర్ రెండు కవర్లు ఇదిగో దగ్గర పెట్టుకో. చిన్న పెట్టుకో. కుర్చీ పైకి వచ్చి చెప్పు. అత్తదండన, మామదండన, పురుషదండన, పుత్రదండన కలిగి యమదండన రాసదండన ఎన్నటికి వద్దు, స్వర్గానికి వెళ్ళిన సవతి పోరు వద్దు. మళ్ళీ ఎడచేయి పైకి వచ్చి పట్టుకో. చెప్పు. అత్తదండన
ఒకసారి
నిత్యమంగళాని భవంతు. ఇంకో మీ ఇమాంతామ ప్రేమం భగేన రావచర అంటే పంచకాలం పెట్టమను. అక్షతలు చేతిలో అక్షతలు సదా సదా ఎప్పుడు అక్షతలు పెట్టి సదా ఎప్పుడు సతేంద్రియ ఆయుష్యేంద్రియ సదా పైగా ఉంది, పైగా ఉంది. పైకి చూడు, బట్టలు పెట్టుకో. ఆకు ఏ ఉండాల్సిన మాకు తక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది. తల్లి మొదట నన్ను పసుపు ముందు పెట్టుకో, దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకుని ఆ మూడు వెలిగించారు పిలిచారా మిగతా పేరెంట్ వెలిగించుకుంటే వెలిగించు. మూడు మూడు ఏ మీ అమ్మ బొట్టు పెట్టు. అంతే. నువ్వు కూడా పెట్టమ్మా మీ అమ్మాయికి. అదే పళ్ళు కింద పెట్టు, పళ్ళు కింద పెట్టి ఆ వాయిని పట్టు పట్టుకో. నువ్వు పౌచం పట్టు. ఇదిగో వచ్చేది ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉంది. పౌచం పట్టు. ఏ పట్టుకోలాగా పట్టుకుని ఇచ్చానమ్మా వాయిన, పుచ్చుకున్నానమ్మా వాయిన మూడు సార్లు. నా చేతి వాయిన అనుకున్నారు గౌరీదేవి అనుకున్నాను అంటే ఆ పళ్ళు పక్కన పెట్టి ప్రకాశం సదా ఎప్పుడు సదేంద్రియ పాదం పెట్టి సదా ఎప్పుడు సదేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి ఆయుష్యేవేంద్రియ ప్రతిష్ఠ తర్వాత ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. ఏ ఇంకా? బట్టెట్టు. అందుకున్నానమ్మా. నా చేతి వాయిన అనుకున్నాను అంతే. కాదు సదా ఎప్పుడు సదేంద్రియ ఇవ సదా ఎప్పుడు సదేంద్రియ ప్రతిష్టతి అంతే. తర్వాత ఇంకో వాయిన ఎవరు? ఆ ఒత్తులు చూడండి, పక్కన పెట్టి వెలిగించాలి.
ఉండండి, వీడియో తీయాలి.
అంతే. కాదండి. ఇగో అక్షరి ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. అయిపోతే ఎన్ని రోజులు వచ్చిన నష్టం. ఇద్దరు
ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం. నా చేతి వాయనం ఎవరు?
గౌరీదేవి అంతే. అక్షరై సదా ఉన్నాయి అక్షరమేనా సదా ఎప్పుడు అక్షరై ఆయుష్యేవేంద్ర తర్వాత గౌరీదేవి కరెక్ట్గా కాదు, చెప్పలేదు సమాధానం. కాదండి. సదా ఎప్పుడు ఇంకో ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి సదా ఎప్పుడు సదేంద్రియ ఆయుష్య ఇంకోటి ఉందా ఎవరో మరి? అంతే. గౌరీదేవి చూస్తే గౌరీదేవి గౌరీదేవి అంతే. సరే.
చూసారు కదా, పేరెంటాలకి అయితే నేను వాయనం ఇచ్చేసాను. ఈ పదం చాలామందికి ఐడియా ఉండే ఉండొచ్చు కదా, వరలక్ష్మి వ్రతాన్ని కూడా మ్యాక్సిమం అలానే అంటారు. ఇంకా మొత్తం ఆ పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత బయట చుక్క చూసి దండం పెట్టుకోవాలన్నమాట. కింద భూమికి కూడా పూజ చేసి చుక్కను చూసి దండం పెట్టుకోవాలి. అదే ఇక్కడ చేస్తున్నాము. కింద భూదేవిని మనం ఊహించుకొని అక్కడ పసుపు కుంకుమ పువ్వులు అన్నీ జల్లి అక్కడ కింద దండం పెట్టుకున్న తర్వాత అక్షంతలు తీసుకుని చుక్కకి దండం పెట్టుకోవాలన్నమాట. ఇలా 3 సార్లు తిరుగుతూ. ఇది కూడా చాలామందికి ఐడియా ఉండే ఉండొచ్చు. మీకు మొత్తం అంతా కథ వింటే ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగండి. నేను అట్ల తద్ది వీడియో కూడా పెడతాను కదా, అప్పుడు మీకు ఇంకా మోస్ట్లీ ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ అయిపోతాయి. చుక్కను చూసి దండం పెట్టుకున్నామంటే ఇంకా మనం పూజ కంప్లీట్ అయిపోయినట్టే, ఇంకా మనం ఉపవాసం కూడా కంప్లీట్ అయిపోయినట్టే. మనం తినేయచ్చు, ఫస్ట్ వాటర్ తాగేయచ్చు. ఇంకా నేను అందరూ వెళ్ళాక తిందామని చెప్పి అయితే తినలేదు. ఇంకా పేరెంటాలకి మనం ఇచ్చిన వాయనం ఉంది కదా, ఆ జ్యోతి వెలుగుతూ ఉండగానే పేరెంటాలందరూ కూడా పట్టుకుని వెళ్ళాలి. మీ కింద వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, పేరెంటాలు వచ్చేసి బయట మా ఇంటి వెనకాల ఒక అక్క, ఇంకా మిగిలిన వాళ్ళు మా చుట్టాలు అన్నాను కదా. ముగ్గురు పేరెంటాలు అయితే వెళ్ళిపోయారు. మిగిలిన ముగ్గురు మా అమ్మ ఇంకా అత్త వదిన అనమాట. వాళ్ళు రేపు మార్నింగ్ వెళ్తానని ఉండిపోయారు అనమాట, వాళ్ళవే ఉండిపోయాయి. ఇంకా తర్వాత నేను మంచిగా డ్రెస్ చేంజ్ చేసేసుకుని టిఫిన్ కూడా చేసేసాను. ఇది గైస్ కంప్లీట్గా మా ఉండ్రాళ్ళ తద్ది అయితే ఇలా జరిగింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఏం డౌట్స్ ఉన్నా కూడా అడగండి. కంప్లీట్గా పూజా విధానం ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. బాయ్ గైస్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.